ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream media. So కరివేపాకు ఇది అంటే మనం ప్రతిరోజు వాడుతూనే ఉంటాము, కూరల్లో వేస్తూ ఉంటాము, కరివేపాకు పొడి కూడా వాడుతూ ఉంటారు. అయితే అసలు కరివేపాకు ఇది ప్రతి కూరలో వేయాలని చెప్పడానికి వెనుకున్న అసలు రహస్యం ఏంటి, దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది, దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. మొన్న మారేడు దళం గురించి చెప్పారు, అసలు అందరూ కూడా మేము వాడుతున్నాము, చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. అయితే కరివేపాకు మ్యామ్, కరివేపాకు అంటే దీంట్లో ఎన్ని మెడిసినల్ వాల్యూస్, ఎన్ని ఆరోగ్య లాభాలు లేకపోతే దీన్ని ప్రతిరోజు కూరలో వాడాలని చెప్తారు. సో ఏం చెప్తారు ఒక యోగా గురువుగా డైట్ చెప్తూ ఉంటారు కదా, ఏం చెప్తారు దీని గురించి అసలు?
ఏ కూర వండినా కూడా పర్టికులర్గా సౌత్ ఇండియాలో కరివేపాకు వేయకపోతే మనకు అది నచ్చదు.
అవును.
ఆ సువాసన మనకి రావాలన్నమాట. ముఖ్యంగా పులిహోర తాలింపు కానీ దద్దోజనం ఏ కూరైనా వండి తాలింపు వేస్తే కరివేపాకు లేకపోతే అది అక్కడ ఆగిపోతుంది అంతే. అది ఎక్కడున్నా ముందు వెళ్ళి తెచ్చుకోవాలి, కరివేపాకు తెచ్చుకుని వేస్తామన్నమాట. కరివేపాకు దీంట్లో ఉన్న గుణం ఏంటంటే ముఖ్యంగా దీంట్లో నుంచి ఒక మంచి వాసన వస్తుంది కదా, దీంట్లో పోలేట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అది కాకుండా ఆల్ B1, B2, B3, B6 వరకు ఇందులో ఉంటుంది. మీకు మెయిన్ ఇది ఏంటంటే ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది. మీ ఇమ్యూనిటీ బాగా డెవలప్ చేస్తుంది. మీరు కూరల్లో కన్నా కూడా ఒకవేళ ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా ఒక 2 రెబ్బలు కరివేపాకు కడిగేసి మీరు నమలగలిగితే నమలేయచ్చు. నేను తినలేనండి అని అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసి దాంట్లో ఈ ఆకులు వేసి ఒక 3-4 నిమిషాలు మరగబెట్టి ఆ వాటర్ వడపోసుకుని తాగొచ్చు టీలాగా.
కషాయంలాగా.
కషాయం అంటే మళ్ళీ నువ్వు ఎక్కువ మరగాలన్నమాట. గ్లాసు నీళ్ళు పోస్తే అర గ్లాసు వరకు మరిగిస్తే దాన్ని కషాయం అంటాం. ఇది కషాయం కాదు, జస్ట్ టీ. తాగుతుంటే మంచి ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది డైరెక్ట్గా మీరు టీ లాగా తాగితే. ఇంకా ఏంటి అంటే ఇది స్కిన్కి చాలా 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 మంచిది. అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా, ఎవరికైనా హెయిర్ ఫాలింగ్ సమస్య ఉంటే రోజు ఒక కరివేపాకు రెబ్బ తినేయండి అని నేను చెప్తూ ఉంటా.
అవును, ఇది సింగిల్ ఒక రెబ్బ తీసుకోవాలి.
ఫ్రెష్ ఎన్ని వస్తే ఆ నాకులు కడిగేసుకుని నోట్లో వేసి నమలేసేయండి. ఒకవేళ అలా నోట్లో నమలలేకపోతున్నాము అంటే ఏదైనా చపాతీ తినేవాళ్ళైతే కొంచెం చపాతీ రోల్ చేసుకుని నమలేయడం, లేకపోతే అన్నం ముద్దలో వేడి అన్నం కొంచెం రైస్లో కలుపుకుని ఒక ముద్దలా తినేయడం, నమలగలిగితే నమలేయడం. మీరు రోజు కనుక ఒక్క రెబ్బ కరివేపాకు కనుక తినగలిగితే ఫస్ట్ మీ స్కిన్ మీ హెయిర్లో తేడా డిఫరెన్స్ మీకు కనబడిపోతుంది. హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది దీనికి. దీంట్లో విటమిన్ కే కూడా ఉంటుంది ఇందులో. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం కళ్ళకి చాలా చాలా మంచిది. విటమిన్ ఏ కూడా ఉంటుంది.
పిల్లలకి కరివేపాకు బాగా అలవాటు చేయాలి. జనరల్గా ఏంటంటే మా చిన్నప్పుడు మేము తింటుంటే తినేటప్పుడు ఆ తాలింపులో వేసినవన్నీ పక్కన పెట్టేవాళ్ళం కరివేపాకు. మాకు ఒకళ్ళు కూర్చునేవాళ్ళు అనమాట, పక్కన పెట్టడానికి వీలు లేదు, అవన్నీ కూడా తినాలి అని చెప్పి తినిపించేవాళ్ళు కరివేపాకు. సో పిల్లలకి బాగా కరివేపాకు తినటం అనేది అలవాటు చేయాలి. మనం దీన్ని పౌడర్గా కూడా చేసిన వాడచ్చు, కరివేపాకు కారం అని చేస్తాం మనం.
అవును.
అయితే కరివేపాకు మళ్ళీ మనకు దానికి టేస్ట్ కావాలి, మళ్ళీ దాంట్లో చింతపండు వేయాలి, ఉప్పు వేయాలి, జీలకర్ర అని అలా కూడా వాడతాం. కానీ అన్నిటికన్నా బెస్ట్ ఇట్లా ఫ్రెష్గా కనుక మీరు, మనకి మార్కెట్లో కూడా ఫ్రెష్గానే దొరుకుతుంది, తెచ్చుకుని మీరు కనుక కరివేపాకు తిన్నారు అని అంటే మీకు కంటి సమస్యలు కంట్రోల్ అవుతాయి, అలాగే స్కిన్ హెయిర్ సమస్యలు తగ్గుతాయి. తర్వాత జీర్ణాశయానికి కూడా చాలా చాలా మంచిది అన్నమాట. ఏదైనా డైజెషన్ కానిది ఏదైనా ఉంటే కూడా కరివేపాకు ఇది బాగా ఏదైనా అరగలేదు అనుకుంటే ఒక్క రెబ్బ కరివేపాకు వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కొంచెము టీ లాగా పెట్టుకుని కనుక తాగారు అని అంటే, ఒక్కొక్కసారి ఎక్కడో తింటారు భోజనం, అరగట్లేదు, పట్టు ఉబ్బున్నట్టు ఉంది అంటే అప్పుడు రాగానే ఒక రెబ్బ కరివేపాకు అంత జీలకర్ర వేసుకుని కొంత టీ లాగా పెట్టుకుని కనుక తాగితే చాలా బాగుంటుంది. వెంటనే మీకు తెలుస్తుంది అది బాగా అరుగుతున్నట్టుగా. ప్రతి దాంట్లోనూ వేయడానికి కారణం ఏంటి అని అంటే ఇది ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేయడం, డైజెషన్ అనమాట. మనం తినే ఆహారంలో ఏదైనా అరగంది ఉంటా కూడా ఇది బాగా అరిగేలాగా చేస్తుంది కరివేపాకు. దీన్ని వాడడం తెలిస్తే చాలా బాగా దీన్ని ఉపయోగించవచ్చు కరివేపాకుని.
అవును. చాలా మంది కూరలో కరివేపాకు ఉంటే తీసి పక్కన పెడుతూ ఉంటారు, దీని మెడిసినల్ వాల్యూస్, ఆరోగ్య లాభాలు తెలియక.
అవును అవును.
వాళ్ళలోనే ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
వేసేటప్పుడు కూడా కరివేపాకు ఎక్కువ వేగనివ్వరు. తాలింపు అంతా వేగి అంతా వేగి తర్వాత లాస్ట్లో తాలింపు వేసేటప్పుడు కూడా ఓ పద్ధతి ఉంటుంది, అన్నీ ఇష్టం వచ్చినట్టు వేయరు. ముందు ఆవాలు వేస్తారు ఫస్ట్, కాగిన తర్వాత ఆవాల తర్వాత ఏదన్నా మినపప్పు అది వేస్తారు, తర్వాత లాస్ట్ జీలకర్ర వేస్తారు. వేసిన తర్వాత జీలకర్ర వేసిన తర్వాత మిరపకాయ వేస్తారు, అది తొందరగా వేగిపోతుంది కదా. అది వేసిన తర్వాత లాస్ట్ ఇది వేసేసి తాలింపు వేసేస్తాం. ఇది వేగనివ్వకూడదు, ఇది ఇలా పౌడర్ పౌడర్ అయిపోయేటట్టుగా అంత వేగకూడదు ఎప్పుడు కరివేపాకు. కరివేపాకు అలా అట్లా వేసిన వెంటనే ఏదైనా పప్పు తాలింపు పెట్టుకున్నా, మీరు రసము సాంబార్ ఏదైనా తాలింపు పెట్టుకొనివ్వండి, లాస్ట్లో వేయాలి కరివేపాకు తాలింపులో.
జస్ట్
ఇప్పుడు మనకు పులిహోర కలిపేటప్పుడు కూడా ఏం చేస్తారంటే ఈ రెబ్బలు తీసేసి వేడి వేడి అన్నములో పెట్టేస్తారు, ముందే దాని మీద పెట్టేస్తారు, పెట్టేసి అరిటాకు అలా పెట్టేస్తారు అనమాట.
అవును.
ఆ మంచి సువాసన వస్తుంది. మళ్ళీ తాలింపులో వేసినా కూడా పచ్చి కరివేపాకు పెడతారు, చాలా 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 టేస్ట్ వస్తుంది.
ఓహో. ఇప్పుడు ఈ పచ్చి కరివేపాకు పులిహోరలో ఫస్టే కలిపేస్తారు.
ఫస్టే అన్నం వండుతాం కదా, తాలింపంతా తర్వాత కలుపుతాం కదా. సో అన్నం వండేసిన తర్వాత దాన్ని కొంచెం మధ్యలో ఎలా తీసి ఇంత ఇంత కరివేపాకు ఇట్లా పెట్టేసేసి అన్నం ఇట్లా పెట్టేస్తారు అనమాట, వేడన్నం.
ఓకే.
ఈ లోపల మీరు తాలింపు వేసుకుని అదంతా తీసి పసుపు అవన్నీ వేసి కలుపుకునే లోపల ఈ మంచి ఆ పులిహోర మంచి టేస్ట్ వస్తుంది పచ్చి కరివేపాకు. అందుకే కరివేపాకు ఎక్కువ వేగనివ్వకూడదు, ఊరికే వేయిస్తే దీని ఉపయోగం ఏమీ లేదు. పచ్చిది ఎవరికైనా సరే, ఈవెన్ స్కిన్ కూడా చాలా చాలా మంచిది కరివేపాకు. కరివేపాకు జ్యూస్ కూడా తాగొచ్చు. ఎవరికైనా బాగా పింపుల్స్ ఉన్నాయి, బాగా యాక్నే ఉంది, కొంతమందికి పస్ కూడా వస్తూ ఉంటుంది.
అవును.
ఆ టీనేజ్లో ఉన్నప్పుడు చాలా సమస్యగా ఉంటుంది వాళ్ళకి ఫేస్ మీద. కరివేపాకు అంతా కాస్త కొత్తిమీర అంతా జ్యూస్ చేసుకుని వడపోసుకుని కొంచెం నీళ్ళు పోసేసి మంచిగా జ్యూస్ చేసుకుని ఒక గ్లాసు వడపోసేసుకుని ఆ జ్యూస్ కనుక రోజు తాగితే మార్నింగ్ అయినా పర్వాలేదు, ఈవినింగ్ అయినా పర్వాలేదు, వాళ్ళకి ఈ మెల్లగా ఈ యాక్నే అది తగ్గుతుంది. ఇది బ్లడ్ని కూడా మంచిగా ప్యూరిఫై చేస్తుంది అన్నమాట. ఇంకా కరివేపాకు కాంబినేషన్ తులసి, కరివేపాకు కొత్తిమీర, కరివేపాకు పుదీనా కొత్తిమీర జ్యూసెస్ తీసుకోవడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. ఈ కరివేపాకు కొత్తిమీర పుదీనా అనేవి మనం అసలు జనరల్గా మనకి ప్రతిరోజు ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి.
ఎలా మ్యామ్ ఈ 3 కలిపి తీసుకోవాలా?
ఈ మూడు, ఒక రెబ్బ కరివేపాకు, అంత కొత్తిమీర, అంత పుదీనా, మరిగిన తర్వాత కొంచెం 2-3 తులసాకులు అయితే రెండో మూడో చాలు, ఆ వేసుకుని జ్యూస్ లాగా తాగొచ్చు. నాకు జ్యూస్ వద్దు అంటే ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా 3-4 మినిట్స్ బాయిల్ చేసి వడపోసుకుని కూడా తాగొచ్చు.
ఓకే.
కరివేపాకు అన్నిటికీ చాలా మంచిది అన్నమాట. కరివేపాకు లేని ఇల్లు ఉండదు. పర్టికులర్గా సౌత్ అండ్ నార్త్ అందరూ వాడతారు. సౌత్లో it's very important.
అవును. డైట్ చెప్తూ ఉంటారు మీకు అనారోగ్య సమస్యలతో వచ్చిన వాళ్ళకి యోగా, డైట్, ఆల్టర్నేటివ్ థెరపీస్ ఇలా ఉంటాయి మీ దగ్గర. సో ఆ డైట్లో మీరు అన్ని రకాల హెర్బల్ మెడిసిన్స్ గురించి చెప్తూ ఉంటారు. సో కరివేపాకు చాలా చక్కగా చెప్పారు. ప్రతి ఇంట్లో ప్రతిరోజు వాడతాము కరివేపాకు. ఇది ఎందుకు వాడతాము అంటే దీని వెనక ఇన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయి. సో కూరలో కరివేపాకుని తీసివేయకుండా అందరూ తీసుకుని అలవాటు చేసుకోవాలని కోరుకుందాం మ్యామ్. సో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, స్కిన్ మంచిగా అవుతుంది, సో డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. దాన్ని తీసుకునే విధంగా తీసుకుంటే కనుక అందరూ అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే.
కొందరు ఏంటంటే కీలు కీలు నొప్పి వస్తూ ఉంటుంది, ఎప్పుడు నొప్పులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేయి నొప్పులు, సో ప్రతి కీలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, నొప్పులు అసలు తగ్గకుండా ఉంటాయి. ఈ ప్రాబ్లం అనేది ఎందుకు? సో ఏ డెఫిషియన్సీ వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది, దీన్ని ఎలా కరెక్ట్ చేస్తారు, యోగా అండ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు.
మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మ్యామ్, జనరల్గానే ఇప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయి, లేదా మోచేయి రిస్ట్ నొప్పి వస్తుంది, మోచేయి నొప్పి వస్తుంది, ఇట్లా చెప్తారు, మడమ నొప్పి వస్తుంది. కానీ కొందరు ఏంటంటే అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాదు కానీ ప్రతి కీలు నొప్పి వస్తుంది, బాడీ పెయిన్స్ వేధిస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. ఎందుకు?
మెయిన్ మనకి మినరల్స్ డెఫిషియన్సీ వల్ల అది. ఎందుకంటే అది ఆర్థరైటిస్ కాదు, లేకపోతే టెస్టులు చేయించుకుంటే అంతా కూడా నార్మల్గానే ఉంటుంది. కానీ జాయింట్స్ అన్నీ బాగా నొప్పి వస్తున్నాయి, ఎక్కడ బోన్స్ బాగా నొప్పి వస్తున్నాయి అని అంటుంటారు, పెద్దవి చిన్న జాయింట్స్. ముఖ్యంగా మనకి డెఫిషియన్సీ మాట మెనోపాజ్ టైంలో ఇలాంటివి ఎక్కువ మనకి కనబడతాయి.
అవును.
అందరూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నా అరిగిపోయినాయేమో అని. జనరల్గా డాక్టర్స్ కూడా కాల్షియం అనేది ఖచ్చితంగా, ఇప్పుడు విమెన్ కాల్షియం అని కూడా ఉంది మార్కెట్లో, సో కాల్షియం కంపల్సరీ వాడండి అని చెప్పేసి ఇస్తారు. కానీ మన బోన్స్ హెల్దీగా ఉండడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి ఒక్క కాల్షియం వేస్తే సరిపోదు. మన బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి మనకి ఒక 12 మినరల్స్ వరకు కావాలి. ఓన్లీ కాల్షియమే తీసుకుంటే అదేమి స్ట్రాంగ్గా ఉండదు. మనకి కాల్షియం కావాలి, తర్వాత బ్రోమియం కావాలి, సిలీనియం కావాలి, సిలికా కావాలి, ఫాస్ఫరస్ కావాలి, పొటాషియం కావాలి, ఐరన్ కావాలి, మెగ్నీషియం కావాలి. సో ఇన్ని మినరల్స్ ఉన్నాయన్నమాట. బోరాన్, బ్రోమియం అన్నీ. ఈ 12 మినరల్స్ కలిస్తేనే మన బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఏం చేస్తాం, ఎంతసేపు calcium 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 వేసుకుంటే మనకి కాల్షియం వచ్చేస్తుంది, మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అని అనుకుంటాం.
calcium.
కానీ ఇన్ని మినరల్స్ జనరల్గా మనకి ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే వెజిటబుల్స్ నుంచి వస్తాయి ఈ మినరల్స్ అని. సో మనకి వెజిటబుల్స్లో ఇప్పుడు వచ్చే దాంట్లోకి ఎంత మన బాడీ అబ్జార్బ్ చేస్తుంది అనేది మనకి తెలియదు.
అబ్జార్ప్షన్ ఉండడానికి ముందు మనకి గట్ హెల్త్ ఉండాలిగా.
హెల్త్ ఉండాలి, అందులో ఉన్నది బాడీ ఎంత తీసుకుంటుందో కూడా మనకి తెలియదు.
అవును.
సో సింపుల్గా మనకి జనరల్గా ఈ మినరల్స్ అన్నీ ఉప్పులో ఉంటాయి. అయితే అలా అని చెప్పి ఉప్పు ఎక్కువ తిన్నాం అనుకోండి, ఉప్పు ఎక్కువ తిని ఎలా తినగలుగుతాము?
బీపీ పెరుగుతుంది.
బీపీ చాలా ఇష్యూస్ వచ్చేస్తాయి మనకి. కాబట్టి మనం ఈ తక్కువ మోతాదులో మనం ఉప్పు తీసుకున్నప్పుడు మనకు అన్ని మినరల్స్ వచ్చాయి ఏంటి అనేది రీసెర్చ్ చేసినప్పుడు మన దగ్గర హిమాలయన్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్లో అన్ని మినరల్స్ లేకపోయినా చాలా వరకు కొన్ని మినరల్స్ అయితే అందులో ఉన్నాయి.
హిమాలయన్ సాల్ట్ అంటే pink salt.
Pink salt, rock salt, అది మైన్స్ నుంచి వచ్చే సాల్ట్ హిమాలయన్ సాల్ట్ అనేది. అంతకన్నా అన్ని మినరల్స్ ఉన్న సాల్ట్ ఏంటంటే కెల్టిక్ సాల్ట్. ఇది ఫ్రెంచ్ సాల్ట్ అంటారు. ఫ్రెంచ్ కంట్రీ, ఆ సముద్రం ఉప్పది, హ్యాండ్ మేడ్. అంటే మనం మామూలుగా మన ఉప్పు ఎలా తయారు చేస్తారు అలానే తయారు చేస్తారు, అలాంటి ఉప్పే. కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఆ ఉప్పులో మనకు కావలసిన మినరల్స్ అన్నీ బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
Celtic salt.
Celtic, CELTIC, Celtic salt. కాకపోతే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, కేజీ 6000 వరకు ఉంటుంది.
6,000 అలా ఉంటుంది, 5,000, 5,000, 6,000 వరకు ఉంటుంది ఒరిజినల్. మామూలుగా కొడితే చాలా వచ్చేస్తాయి మనకి లోకల్వి, అవి తక్కువ ఉంటాయి కానీ మీకు ఒరిజినల్ సాల్ట్ అంత ఉంటుంది.
అవును.
అయితే అది ఏదో వంటల్లో వాడే సాల్ట్ కాదు, అది చాలా ఒక్క పలుకు మన మామూలు చూస్తే అసలు అది ఉప్పులానే ఉంటుంది. మూత తీసి అలా పెట్టారనుకోండి మొత్తం వాటర్గా అయిపోతూ ఉంటుంది అన్నమాట మాయిశ్చరైజర్. మన ఉప్పు కూడా కొంచెం అలా చెమ్మ వస్తుంది కానీ కొంచెం టైం పడుతుంది.
వైట్గా ఉంటుందా?
ఈ వైట్గా మీకు అసలు ఉప్పు కనుక పెడితే నార్మల్ ఉప్పుగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి మామూలు ఉప్పులానే ఉంటుంది ఇది. పక్కన పెడితే మీకు అసలు తెలియని కూడా తెలియదు.
కరెక్టే. అవును.
నార్మల్ సాల్ట్, సముద్రం ఉప్పే కదండి ఇది, మన ఉప్పులానే ఉంటుంది ఇది. ఇలా పలుకులు పలుకులుగా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే ఇది ఎలా వాడాలి అని అంటే జస్ట్ ఒక చిన్న పలుకు, ఇదిగో చూసారు కదా, ఇంత చాలా చిన్నది. ఈ చిన్న పలుకు ఇట్లా నాలుక మీద వేసుకోవాలి, కరిగిపోతుంది. ఉప్పుగానే ఉంటుంది, ఏమి టేస్ట్ ఏముండదు. నార్మల్ ఉప్పు ఎలా పెట్టుకున్నా అలానే ఉంటుంది.
ఇది సముద్రం ఉప్పే.
సముద్రం ఉప్పే, ఒక్క ప్రాంతం దగ్గర నుంచి వచ్చే ఉప్పు ఇది. సో నాలుక మీద కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత వెంటనే ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి, room temperature water, normal water తాగాలి. ఏమవుతుందంటే నాలిక మీద నుంచి ఇమ్మీడియట్గా మనకి ఆ సెల్ మ్యామరీస్ మెగ్నీషియం టక్మని పట్టుకుంటుంది అనమాట. వాటర్ ఎందుకు తాగుతున్నాం అంటే ఆ మెగ్నీషియం ఏంటంటే వాటర్ మాలిక్యూల్ అంటాం, అంటే వాటర్ అబ్జార్ప్షన్ ఉంటుందన్నమాట. చాలామందికి లీటర్లు లీటర్లు నీళ్ళు తాగుతారు కానీ డ్రైనెస్ ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అని అంటే నీ సెల్ వాటర్ని అబ్జార్బ్ చేయట్లేదు.
ఓకే. అవును మ్యామ్, చాలా మంది వాటర్ బాగా తీసుకుంటారు, ప్లెంటీ వాటర్ తీసుకుంటారు, కానీ స్కిన్ డ్రైగా ఉంటుంది.
డ్రైగా ఉంటుంది, కళ్ళు డ్రైగా ఉంటుంది. ఎందుకు డ్రై అవుతుంది? వాటర్ తాగమంటున్నారు, తాగుతూనే ఉన్నాం, విసుగొస్తుందండి అంటారు. అంటే నీకు మెగ్నీషియం ఆ వాటర్ మాలిక్యూల్ అది నీ సెల్ అబ్జార్బ్ చేయట్లేదు. ఇది నాలుక కరిగి వెంటనే మీకు సెల్కి వెళ్ళిపోతుంది, టక్కుమని వాటర్ని అబ్జార్బ్ చేయడం మొదలు పెట్టేస్తుంది. ఇది మీరు పొద్దున ఒక్క పలుకు, సాయంకాలం వరకు ఒక్కసారి అట్లా తీసుకుంటే మనకి బోన్కి కావాల్సిన మినరల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు చెప్పాను కదా, 12 మినరల్స్ మీకు వచ్చేస్తాయి. బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది, దీంట్లో కూడా కాల్షియం ఉంది. సో మనకి మినరల్స్ రావాలి, మినరల్స్ రావాలి. దీంతో చేసిన కొన్ని చాలా సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో. ఒక్కొక్క సప్లిమెంట్ మీరు 1 మంత్ తీసుకోవాలంటే 5,000, 6,000 అలా ఉన్నాయి. ఇది న్యాచురల్ కదా, మనకి న్యాచురల్ సప్లిమెంట్ ఇది. ఇంకా ఎటువంటి హాని కూడా లేదు. బీపీ ఉన్న వాళ్ళకి అమ్మ బీపీ పెరిగిపోతుంది భయం ఏం లేదు, ఎందుకంటే ఇదే మనం స్పూన్ స్పూన్ తినట్లేదు, జస్ట్ ఇది ఒక్క పలుకే కదా. ఈ ఒక్క పలుకు ఏమవుతుంది మనకి, కాస్త నోట్లో వేసుకుని నాలుక మీద పూర్తిగా కరిగిన తర్వాత నీళ్లు తాగేయండి.
అవును.
మీరు తాగి చూడండి, ఒక 2 నెలలు అలా చేసి మీరు టెస్ట్ చేయించుకోండి, మీకు కాల్షియం ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, అసలు బోన్ హెల్త్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. అంటే బోన్ హెల్దీగా ఉంచడానికి నేను చెప్తున్నాను ఈ సాల్ట్.
చాలామంది బోన్స్ అసలు ఊరికనే పెళుసుగా ఉంటాయి, కింద పడిపోగానే విరిగిపోతూ ఉంటాయి, అది కూడా తగ్గిపోతుంది.
ఆస్టియోపోరోసిస్ అని అంటాం కదా, అన్నిటికీ
బోన్ స్ట్రెంగ్తన్ అవుతుంది,
మినరల్స్. మనం అప్పుడు వాళ్ళు కాల్షియం ఇస్తే ఏమి రాదు, అది కూడా రాళ్ళు వేసుకున్నట్టే లోపలికి. సో ఇది తీసుకుంటే మనకి కాల్షియం కూడా అందులో ఉంది కాబట్టి మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ అన్నీ కూడా మనకి ఆ 12 మినరల్స్ బోన్కి కావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి. బోన్ హెల్దీగా ఉంటుందన్నమాట. అదే చాలామంది చెప్పగానే అందరూ ఉప్పు తినొద్దంటే మీరేంటి ఉప్పు తినమంటారు. ఉప్పు తినమంటున్నా కానీ నేనేమి స్పూన్లు స్పూన్లు తినమంటలే, ఒక్క పలుకు.
ఇది కూడా నార్మల్ ఉప్పు కాదు కదా.
సో చూడటానికి అంతా నార్మల్గానే ఉంటుంది.
అవును.
ఫుడ్లో కూడా కొంచెం మనం వాడచ్చు, అట్లా ఏం లేదు.
బట్ ఇది మినరల్ కోసం అయితే ఇది అలా మీరు చెప్పినట్లుగా వాడుకోవాలి.
తర్వాత మనం ఇంత ఎక్స్పెన్సివ్ది మనం రోజు కూరల్లో వాడితే ఇది 2 రోజుల్లో 3 రోజుల్లో అయిపోతుంది.
కూరలు వాడితే
సో ఎక్స్పెన్సివ్ కదండి, మనకి ఇక్కడ కాదు కదా, బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా. అందుకని దీన్ని మెడిసిన్ లాగా కనుక మీరు వాడితే బోన్ హెల్దీగా ఉంటుంది, మీకు ఆ డెఫిషియన్సీ అనేది మీకు రాకుండా ఉంటుంది. This is the best, very ancient మాట ఇది. ఇంతకు ముందు ఏంటంటే మనం ఇది వాడేవాళ్ళం, ఇది హిమాలయన్ సాల్ట్ అని.
అవును.
హిమాలయన్ సాల్ట్ అనేది ఓన్లీ అది మైన్స్ నుంచి వచ్చేది రాక్ సాల్ట్ అది. ఇది సముద్రం ఉప్పు మాట. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇది తీసుకోలేని వాళ్ళు అది తీసుకున్న కొంతవరకు కూడా ఉపయోగం ఉంటుంది.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. అంటే ఉప్పు ఎక్కువగా వాడకూడదు, కానీ ఉప్పు అవసరమే శరీరానికి. అయితే ఇది కెల్టిక్ సాల్ట్, ఇది ఒక సపరేట్ ప్లేస్ నుంచి వస్తుందని చెప్పారు. ఇది కూడా సముద్రం ఉప్పే. దీంట్లో మినరల్స్ చాలా ఉంటాయి. మినరల్ డెఫిషియన్సీ వల్ల బోన్ డెన్సిటీ అనేది తగ్గడము, బాడీ పెయిన్స్ రావడము, సో ఎప్పుడు చూసినా పెయిన్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది చాలా చక్కటి పరిష్కారం లాగా చెప్పుకోవచ్చు. సో మంచి ఆహారపు అలవాట్లు కూడా చేసుకోవాలి. వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకుంటే కనుక ఇలాంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఈ కెల్టిక్ సాల్ట్ కొనలేని వాళ్ళు నార్మల్ పింక్ సాల్ట్ కూడా
అంటే వాడొచ్చు, కానీ దీనికి వచ్చినంత రిజల్ట్ దానికి ఉండదు, కానీ ఎంతో కొంతవరకు మాత్రం ఉంటుంది అంతే.
అంతా అంటే ఈ కొంచెం ఒక చిన్న అది తిన్నాక వెంటనే వాటర్ అనేది
అది కరిగిన తర్వాత, కరిగి నాలిక మీదే ఉండాలి, నాలిక మీద పెట్టుకుని నాలిక మీద కరిగిపోయిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ఫాలో అవ్వాలని కోరుకుందాం. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. సో ఎప్పుడు మీరు చెప్తారు యోగా అన్నిటికీ పరిష్కారము, యోగా చేయాలి. యోగా చేస్తే ప్రతి ఆర్గాన్ కూడా రిజర్వనేట్ అవుతుంది, ప్రతి సెల్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో దాన్ని బట్టి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. బ్రీతింగ్ టెక్నిక్స్ ఇలాంటివన్నీ చెప్తుంటారు. డాక్టర్స్ కూడా ఎప్పుడు చెప్తారు మీ లంగ్స్ బాగుండాలన్నా, మీరు హెల్తీగా ఉండాలన్నా యోగా చేయండి అని. సో అందరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.